Hi everyone, welcome back to my channel. చూడండి, ఇంక ఇదైతే నిన్న అక్క వాళ్ళ ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, ఆ ఫంక్షన్ వ్లాగ్ అనమాట. ఇంకా ఫంక్షన్ ఎలా జరిగింది, ఎవరెవరు వచ్చారని చెప్తాను. ఎవరంటే ఎక్కువ లేరులేండి, నేను అంత క్లిప్పులు లేవు ఇక్కడ, ఉన్న దాంట్లోనే కొన్ని ఒక వీడియో అయితే తీశాను చూడండి. ఇంకా ఫంక్షన్ ఫంక్షన్లో ఇంకా పూజ అయితే వాళ్ళు ఈ వేకుజామున ఫైవ్ థర్టీకే స్టార్ట్ చేశారనమాట. మేము అయిపోయి ముందర వచ్చాము, లేట్ అయింది. ఇంకా వచ్చిన తర్వాత మా అక్క వాళ్ళకి బట్టలు అయితే పెడుతున్నారు మా పెద్దమ్మ వాళ్ళు, ఒడిబియ్యం అనమాట. ఒడిబియ్యం పోసిన తర్వాత ఇంకా వీళ్ళకైతే వీళ్ళ సైడ్ ఆచారం నలుగు పెట్టాలంటే ఒడిబియ్యం పోసి, అందుకే పెడుతున్నాం. ఇంకా టిఫిన్ అయితే ఇంకా అదే ఆ కార్యక్రమం అయిపోయినాక టిఫిన్ అయితే చేస్తున్నారు ఇక్కడ. మేమైతే తినేసాంలేండి, నేను తిన్న తర్వాత వీడియో తీస్తున్నాను, అందుకే మేము లేము ఇక్కడ. ఇంకా టిఫిన్లోకి వచ్చేసి ఉప్మా పప్పుల పొడి అయితే చేశారు. ఏ ఫంక్షన్ చూడు ఏందో బాబు ఉప్మా పప్పుల పొడి చేశారు అనుకుంటూ తిన్నాం మేమైతే. ఇంకా తిన్న తర్వాత ఇంకా జెంట్స్ అయితే ఇక్కడైతే మాట్లాడుకుంటూ కూర్చున్నారనమాట ఆటో ఆటోలో చెట్ల కింద. ఇంకా మేము ఐదు మంది మా అక్క చెల్లెలమన్నాం అని చెప్పాను కదా. ఇంకా మా ఆయన, మా అక్క వాళ్ళ హస్బెండ్స్, బావ వాళ్ళు, మా అన్న అందరు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా పిల్లలు కూడా మా దగ్గర కొంతమంది వీళ్ళ దగ్గర ఆటికేటికి ఇంకా పిల్లలకైతే చెప్పని కాదు ఫంక్షన్లో అంటే వాళ్ళ సంబరము, వాళ్ళ ఆటలు, అబ్బా వద్దులేని వాళ్ళ అల్లరి అస్సలు భరించలేము. ఇంకా మా విషయానికి వస్తే ఇంకా మేము లోపల కూర్చొని, ఇంకా లేడీస్ ఆల్మోస్ట్ బయట ఎక్కువ ఉండం కదా, ఇంకా లోపలనే పూలు కుట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా కలిసేదే ఎప్పుడు ఒకసారి, ఇంకా కబుర్లు అంట అప్పుడు జరిగినవి ఇప్పుడు జరిగినవి ఇంకా ఎన్నెన్నో చెప్పుకుంటాం కదా. ఇంక ఇలా ఫంక్షన్లు అందరం కలిసి మాట్లాడుకుంటుంటే హ్యాపీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇంకా పూలు అయితే ఇంకా అల్లి పెట్టుకోవాలి, పిల్లలకి పెడదామనేసి పూలు అయితే అల్లుతున్నాము. ఇంకా పిల్లల ఆటలు పిల్లలు, మా ముచ్చట్లు మేము పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది అసలు ఇలా ఫంక్షన్ జరిగినప్పుడు. మన రోజు కలిసేదానికంటే ఇలా అప్పుడప్పుడు ఫంక్షన్ జరిగినప్పుడు కలిస్తేనే మనకి హ్యాపీగా ఉంటుంది. రోజు కలుస్తున్నాం మనకు అంతేం ఉండదు, రోజు కలిసేదే కదా అనేసి. ఇంకా ఒక పక్క మేము లోపల ఇవి వండుకుంటుంటే ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేశారు చూడండి. అన్నం అయితే అయిపోయింది, సాంబారు ఇంకా వంకాయ కర్రీ చేస్తున్నాడు ఆయన. ఇంకా ఇది చిత్రాన్నం కోసం అన్నం వండడానికి ఎసురు పెట్టారంట. ఇంక ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేసుకుని ఇంకా అక్కడ అంతా ఏర్పాటు చేసుకున్నారు చూడండి. మేమందరం అక్క చెల్లెలం ఐదు మంది అనమాట. అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఇంట్లో కొత్త ఇంట్లో చేరిన తర్వాత ఖచ్చితంగా స్వీట్ చేయాలి, భక్ష్యాలు చేయాలని చెప్పారనేసి మాకు ఇక్కడ ముద్ద బచ్చాలు అయితే చేస్తుంది చూడండి. చిన్న బచ్చాలు ముద్ద బచ్చాలు అంటారు. వీటి గురించి ఎవరికైనా తెలిసింటే ముద్ద బచ్చాలు అని పేరు విన్నట్టయితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంకా ఆమె వంట పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుందాం అనేసి అనుకున్నాము. ఇంకా పిల్లలు మమ్మల్ని ఈ వీడియో అని అడుగుతున్నారు, అందుకే తీశాను వీళ్ళనైతే, వీళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం, వాళ్ళకు కూడా అదొక ఆనందము. ఇంకా మా అక్క భక్ష్యాలు చేసి ఇంట్లో కూడా పప్పు అన్నం చారు అన్నీ పెట్టుకోవాలి కొత్త ఇంట్లో అంటే. ఇంకా అక్కడ బయట చేసిన వంటలన్నీ తెచ్చింది. ఇంకా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. చూడండి, ఇక్కడ రెడ్ శారీ పెద్దక్క, ఇంకా ఈమె ఇప్పుడు ఇండ్లు ఓపెన్ చేసిన ఆమె, ఈమె రెండో ఆమె, ఈమె మూడో ఆమె, ఇంక ఇక్కడ ఉంది కదా ఎల్లో కలరు, ఈమె నాలుగు, నేను ఐదు అనమాట. ఐదు మంది మేమైతే. ఇంకా ఇంకా వీళ్ళిద్దరు మా పెద్దనాన్న పిల్లలు, ఈమె చిన్నాన్న కూతురు, ఈమె రెండో పెదనాన్న కూతురు, ఇంకా మా నాన్న నాలుగో ఆయన, నేను ఒక్కదాన్ని మా నాన్నకి. ఇంకా మేము ఐదు మంది చిన్నాన్న పెదనాన్న పిల్లలమైన మేము కలిసిమెలిసి బాగానే ఉంటాం అనమాట. ఏ ఫంక్షన్ జరిగినా ఏది జరిగినా అందరం బాగా కలిసిపోయి బాగా మాట్లాడుకుంటుంటాం సొంత అక్క చెల్లెలాగా. చూడండి ఇల్లు అయితే చాలా బాగుంది, సింపుల్ కట్టించుకున్న మా అక్క బ్యూటిఫుల్గా కట్టించుకుంది ఇల్లు అయితే. ఇంకా కబుర్లు చాలా పండి అన్నం తిందామనేసి వెళ్ళిపోయాము. చూడండి భక్షాలు, వంకాయ కర్రీ, ఇంకా అలాగే లెమన్ రైస్, వైట్ అన్నము, పప్పు చారు, ఇంక ఇవన్నీ అయితే లంచ్లోకి అయితే పెట్టారు ఐటమ్స్ అయితే. ఇంకా అందరం తినేసామన్నమాట. తిన్న తర్వాత ఇంకా కొద్దిసేపు మాట్లాడుకొని ఇంకా ఆల్మోస్ట్ తినడం అయిపోయిందంటే అందరు రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా వెళ్ళిపోవాలి, తిన్నాం కదా అనేసి పని అయిపోయిందని. ఇంకా మా అక్క వాళ్ళు కూడా ఇంకా నైట్ వచ్చారు. మేమైతే మార్నింగ్ వచ్చాములేండి. మా ఇద్దరు అక్క వాళ్ళు నైటే వచ్చేసారనమాట. మా ఇద్దరు అక్క వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు. ఇంకా వెళ్ళిపోతాంలే, ఇంకా పిల్లలు ఉన్నారు కదా లేట్ అవుతుంది అనేసి పోతామని వెళ్ళిపోతున్నారు. నేను మా మూడో అక్క, మూడో అక్క నాలుగో అక్క నేను ఉన్నామన్నమాట. ఇంకా ఆమె కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అమ్మకు ఒడిబియ్యం పెట్టాలంటే మేము ఉన్నాము. నేను పెద్దన్న ఉన్నాం, మా అన్న, ఇంకా వీళ్ళైతే మా అమ్మ మా నాన్న ఇద్దరు. ఇంకా వాళ్ళ ఆడపిల్ల వాళ్ళకి కూడా ఒడిబియ్యం అయితే పెడుతుంది. ఇంక ఇంట్లో చేరినప్పుడు ఇంకా ఒడిబియ్యాలు అవి ఉంటాయి కదా కార్యక్రమాలు. ఇంకా అమ్మకు పోసినాక అందరూ వెళ్తురులేదంటే ఇంకా వెళ్ళలేదు, ఉన్నామన్నమాట. ఇక్కడ చూడండి ఇంకా మా పెద్ద వదిన పెద్దన్నని చూపిస్తాను మీకైతే, వీళ్ళిద్దరు అనమాట. ఇంకా వాళ్ళ పిల్లలు మా పిల్లలు నలుగురు. ఇంకా ఈ కార్యక్రమం అయిపోతే మేము కూడా రిటర్న్ జర్నీ స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఉన్నది నేను మా ఆయన. ఇంకా పిల్లలు చూడండి ఒడిబియ్యం పోస్తుంటే మేము కూడా పోస్తామనేసి వాళ్ళు కూడా పోయడానికి వెళ్ళిపోయారు. ఇక్కడ నా కూతురు, ఇక్కడ అన్నయ్య కూతురు పసుపు కూడా పోస్తున్నారు. వాళ్ళకు అదొక సంబరం అనమాట. మనం ఏమన్నా చేస్తే వాళ్ళు కూడా చేయాలంటారు. చూడండి ఇంకా వాళ్ళ ఆనందం ఎందుకు కాదనాలి అనేసి పోయనీళ్ళని పోపిచ్చాము. ఇంకా ఈ వడిబియ్యం అంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోవాలి. చూడండి నేనైతే ఇక్కడ నలుగు పెట్టడం మర్చిపోయా, మళ్ళీ పెట్టా అనేసి పెట్టించారు. వాళ్ళ సైడ్ ఆచారం ఉంటుంది వడిబియ్యం పెట్టినప్పుడు కూడా నలుగు పెట్టాలనేసి. ఇంకా మర్చిపోయానంటే నేను మళ్ళీ వచ్చి నలుగు అయితే పెడుతున్నాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము బైక్లో అయితే స్టార్ట్ చేశారు మా ఆయన వాళ్ళు, అన్న వాళ్ళు. ఇంకా వెళ్ళిపోవాలి, మళ్ళీ లేట్ అవుతుంది, నంద్యాలకు రావాలి కదా. కోనాపురం అనమాట మా అక్క వాళ్ళ ఊరైతే. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయ్యాము చూడండి. ఇంకా వెళ్ళిపోతున్నాం మేము. వచ్చే దారిలో ఇంకా కొద్దిసేపు వర్షం కూడా పడింది, ఇంకా అందుకే లేట్ అవుతుందని కొద్దిగా ఫోర్కే బయలుదేరామన్నమాట. చూడండి ఇల్లు అయితే నేను వీడియో తీయడానికి అస్సలు కాలేదు, అందుకే మా అక్కతో పెట్టించుకున్నాను. కొద్దిగా బట్టలు అవన్నీ ఉన్నాయి, ఏమనుకోవద్దండి. సింపుల్గా ఉన్నా కూడా చాలా బాగుంది, అందంగా ఉన్న దాంట్లోనే సర్దుకొని ఉంటే ఆ తృప్తి వేరనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫంక్షన్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం షేర్ చేయండి నా వీడియోస్ మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి. Bye bye, thank you for watching.